సురూరు దొరగడీల పైన యుద్ధము చేసి వందనా.
అలాగే హనుమకొండ కలెక్టర్ గారికి కూడా స్వాగతం. స్వాగతం సుస్వాగతం.
వీరనారి చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ అందరికీ స్వాగతం తెలియజేస్తూ శబరీష్ గారు, వైఎస్ హనుమకొండ గారు వీరనారి పుష్పాంజలి ఘటిస్తూ కలెక్టర్ గారు అయినటువంటి డాక్టర్ సత్యశారద మేడం గారు, వైఎస్ గారు కూడా వీరనారి చాకలి ఐలమ్మ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటిస్తున్నారు. సో కార్యక్రమం విధంగా.
నేను అందరు చెప్తాను ఇరుక్కోవాలి. తీసి పంపి.